Tiruchanur Sri Padmavathi అమ్మవారి వార్షిక తెప్పోత్సవాలు జూన్ పదిహేడు నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు ఐదు రోజుల పాటు ఘనంగా జరగనున్నాయి. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు అమ్మవారు పద్మ సరోవరంలో తెప్పలపై విహరించి భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ ఉత్సవాల్లో శ్రీ అలమేలు మంగమ్మ పద్మ సరోవర తీరంలో పాంచరాత్ర ఆగమ పూజలు అందుకుని భక్తులను అనుగ్రహిస్తారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు రమణీయంగా తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. తెప్పోత్సవాల్లో పాల్గొన్న భక్తులకు తిప్పలు, సంసార దుఃఖాలు తొలగి మోక్షం సిద్ధిస్తుంది. పద్మసరస్సులో బంగారు పద్మం నుంచి ఆవిర్భవించిన అలమేలుమంగ జీవకోటికి మాతృమూర్తిగా మారి భవజలధిలో మునిగిపోకుండా రక్షించి సర్వసౌఖ్యాలు ప్రసాదిస్తారని తెప్పోత్సవాల అంతరార్థం. జూన్ పదిహేడవ తేదీ మొదటి రోజు రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణస్వామి, రెండో రోజు శ్రీ సుందరరాజస్వామి, చివరి మూడు రోజులు శ్రీ పద్మావతి అమ్మవారు తెప్పలపై విహరిస్తారు. చివరి మూడు రోజుల పాటు పద్మసరోవరంలోని నీరాడ మండపంలో మధ్యాహ్నం మూడు నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు అమ్మవారికి స్నపన తిరుమంజనం నిర్వహించనున్నారు. అమ్మవారికి జూన్ ఇరవైవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు గజవాహనం, జూన్ ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు గరుడ వాహన సేవ నిర్వహిస్తారు. theppotsavam అనంతరం ప్రతిరోజు ఆలయ మాడవీధుల్లో అమ్మవారి ఊరేగింపు నిర్వహిస్తారు. తెప్పోత్సవాల కారణంగా అమ్మవారి ఆలయంలో ఐదు రోజుల పాటు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, జూన్ ఇరవై ఒకటిన లక్ష్మీ పూజను రద్దు చేశారు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్, అన్నమాచార్య ప్రాజెక్ట్, దాస సాహిత్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు ఆధ్యాత్మిక, భక్తి సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, కోలాటాలు నిర్వహించనున్నారు.